లోహిత అయితే మధుని ఇరికించాలని చెప్పని చాలా పెద్ద స్కెచ్ వేస్తుంది. ఎలా అంటే తన ముందే తను వరుణ్ ప్రేమిస్తున్నాడు, ఇప్పుడు తను మోసం చేసి వేరే పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పిన డ్రామాలు అయితే వేసి ఇంకా మధు నోటితోనే నేను వరుణ్ గారిని నిన్ను ప్రేమించడం నిజమే కానైతే అని తన నోటితోనే చెప్పించేలా అయితే చేస్తుంది. ఇక్కడ చందు సరళ అయితే ఇంకా లోహితకి పెళ్లి సంబంధం వస్తుందని చెప్పనని, ఇంకా మీకు ఈ రోజు నుంచి మంచి జరగబోతుందమ్మా అని చెప్పని వాళ్ళైతే ఇంకా చెప్తారు. ఇంకా అలా చెప్పేటప్పటికి ఇంకా సరళ అయితే ఇంకా లోహిత ఫోన్ ఎత్తట్లేదని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏమైందా అసలుకి, ఏంది లోహిత ఎక్కడికి పోయింది అని చెప్పనని. లోహిత అయితే మాత్రం ఇంకా చాలా కొంచెం టెన్షన్ నుంచి మధు ఎలా అయినా తన నా పెళ్లి చేస్తుందని చెప్పనని తనైతే కొంచెం కాన్ఫిడెంట్గానే ఉంటుంది. అప్పుడు ఇంకా మధు అయితే ఇంకా మహి వాళ్ళ ఇంటికైతే వెళ్ళి ఈ విధంగా నీ ఫ్రెండ్ వచ్చిందంట అని చెప్పనని చెప్పుబో అని పిల్లకాయల దగ్గర అయితే చెప్పంపించేటప్పటికి వాళ్ళైతే వెళ్ళి మహి దగ్గర చెప్తారు, ఈ విధంగా నీ ఫ్రెండ్ అంట వచ్చింది ఆ అమ్మాయి అని చెప్పి అనేటప్పటికి తనైతే బయట వస్తాడు. ఏంటి మధు ఇలా అంటే ఆడ లోహిత సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది మ్యాడీ అని చెప్పి అనేటప్పటికి ఇంకా మ్యాడీకి అయితే అసలు ఏం అర్థం కాదు. అందుకేనా బావ అంత డిప్రెషన్లో ఉన్నాడు, ఏదో కంగారుగా అలాగున్నాడు అని చెప్పనని. అయినా ప్రేమిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు కదా మహి, అందుకే నేను ప్రేమించిన వాళ్ళని దగ్గర చేయాలని చెప్పని మీ పెళ్లి నేను చేస్తానని చెప్పనని అన్నాను అని చెప్పనేటప్పటికి దానికి ఇంకా తోడుగా మహి కూడా అయితే అయ్యో ప్రేమ దూరం అయితే ఆ బాధ నేను నరకం అనుభవిస్తున్నాను మధు, అయినా నేను బావతో మాట్లాడి మీరు అన్ని ఏర్పాట్లు అక్కడ చేసుకోండి, నేను బావని ఒకవేళ ప్రేమిస్తున్నానని చెప్పినాను కానంటే వెంటనే నేను తీసుకొని అక్కడ బయలుదేరేటట్టు నేను చూస్తానని చెప్పనని ఇంకైతే చెప్తాడు. ఇంకా అలా చెప్పిన తర్వాత ఇంకా మధు అయితే ఇంకా చాలా సంతోషంగా అక్కడికి వెళ్తుంది. ఇంకా లోహిత అయితే గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి మొత్తం ఏర్పాట్లు అన్నీ అయితే రెడీ చేస్తుంది. చేసి ఇంకా ఎప్పుడు మహి మధుని తీసుకొని వరుణ్ తీసుకొని వస్తాడని ఎదురు చూస్తుంటే మహి అయితే ఇంకా వరుణ్ అడుగుతాడు, అవును బావా నువ్వు ఇన్ని రోజులు నాకు చెప్పలేదు ఏంటి, నువ్వు లోహితాన్ని ప్రేమిస్తున్నావా అంటే, అవును బావా తన్నే ప్రేమిస్తున్నాను నేను, కానీ నేను ఈ విషయం మనం చెప్పాలని నీ రూమ్కి వచ్చాను, కానీ నువ్వేమో అప్పుడు చిన్ని గురించి బాధపడుతూ ఉంటే మళ్ళీ ఇంకెందుకులే నా బాధ కూడా నీకు చెప్పడం అని చెప్పని గమ్ముగా వచ్చేసాను బావా అని చెప్పని అనేటప్పటికీ, అయ్యో బావా నా ప్రేమ అంటే నాది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అంతేను, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకుని ఎంత నరకం పడుతున్నావో నేను కల్లారా చూస్తున్నాను, అయినా నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా బావా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పి నేను మమ్మీ డాడీతో కూడా మాట్లాడుంటాను కదా అంటే, లేదు మహి మా పరిస్థితి తెలుసు కదా, ఇప్పుడు నాకు ఈ పెళ్లి వద్దు అంటే ఆ తర్వాత మళ్ళీ అత్తయ్య మామయ్య ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పనని నేను ఇలా చెప్పకుండా దాచాను అంటే, నువ్వు చెప్పకుండా దాచి అక్కడ ఆ అమ్మాయి ఇక్కడ నువ్వు ఇద్దరు బాధపడుతున్నారు అది తెలుస్తుందా నీకు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా తనైతే ఇంకా మొత్తం నిజం చెప్పేస్తాడు, నేను నిజంగానే తన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి అనేటప్పటికీ ఇంకా మధు ఎలా లోహితకి మాటిచ్చిందో ఇంకా మ్యాడీ కూడా వరుణ్కైతే మాటిస్తాడు, మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తాను బావా, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే ప్రేమను ఎప్పుడు దూరం చేయకూడదు, ఏమో మీ ప్రేమనన్నా కలిపి తర్వాత అయినా నా దేవుడు నా ప్రేమను చేస్తాడేమో అని చెప్పనని ఇంకా మాట ఇచ్చేటప్పటికి ఎలా చేసుకోవాలా ఏంటా అని చెప్పనని ఇంకా మ్యాడీ అయితే ఇంక చెప్తాడు. ముందు అమ్మ నాన్నకి తెలియకుండా ముందు ఇదంతా చేయాలి అని చెప్పనేటప్పటికి తనైతే ఇంకా చాలా సంతోషపడతాడు. ఇంక పెళ్ళేటప్పటికి ఇంకా స్వప్న అందరూ అయితే ఇంకా పెళ్లి బట్టల్లో ఇంకా లోహితని అయితే రెడీ చేసి ఇంకా అక్కడికి తీసుకొని వస్తే ఇంకా మ్యాడీ చెప్పినట్టుగానే వరుణ్ తీసుకొని వస్తాడు. ఇంకా ఏకంగా ఇద్దరు అయితే పెళ్ళి అయితే ఇంకా లోహితకి వరుణ్కి పెళ్లి చేసేస్తారు. కానీ ఇంకా అసలు కథ అక్కడ ఉంది. కానీ తప్పు చేసింది మధు ఒక్కటే అని చెప్పని నాగవల్లి అయితే మధు చంప పగలు కొడుతుంది. నువ్వు ఇంత ధైర్యం ఉంటే నీకు ఇది చేస్తావే నువ్వు అని చెప్పి అనేటప్పటికి ఇంకా మ్యాడీ అయితే మమ్మీ తను కాదు చేసింది నేనేను, బావ నిజంగానే ప్రేమించాడు అమ్మాయిని, అందుకని నేను వాళ్ళిద్దరిని కలపాలని చూశాను తప్ప తనదేం లేదు అని చెప్పంటే నీకేం తెలియదు నువ్వు ఆగు అని చెప్పంటాడు. ఇంకా దేవా అయితే ఇంకా దేవాకి హోమ్ మినిస్టరు అని చెప్పనన్న తను ఈ విధంగా చేశాడు అని చెప్పనని ఇంకా అందరూ నవ్విపోతారని చెప్పని చాలా ఫీల్ అవుతాడు.